Hi, hello, welcome to Politikos. Power star పేరు మనం అనుకోవడమే కానీ పవర్ స్టార్ నోటి నుంచి మన పేరు రావడం అనేది చాలా గ్రేట్ అనమాట. మరి ఈ రోజు లైవ్లో ఎక్స్పీరియన్స్ చేశారు. యా హాయ్, ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది.
తాగిన వాటర్ బాటిల్ని కూడా దాచుకున్నారు. ఒక్కసారి మా ప్రేక్షకులకి ఆ బాటిల్ చూపిస్తారా?
వీడు నా తమ్ముడు, వీడు నా పర్సనల్ అసిస్టెంట్, నాతోనే ఉంటాడు. వీడు ఏ రోజు కొంచెం ఎక్కువ డబ్బులు ఇప్పించండి అని అడగలేదు. మ్యామ్ నాకు ఆ బాటిల్ నాకు ఇచ్చేయరా అని అడిగాడు. కానీ నేను వాడికి కూడా ఇవ్వలేదు.
ఒక్కసారి can I touch this?
<laughs> You can.
Yes.
Yeah! నా గుండె పగిలిపోతది ఇది పగిలిందంటే. నాకు అంత ఇష్టం ఇదంటే. అండ్ ఇందులో వాటర్ వేసుకొని తాగొచ్చు. కానీ ఆయన ఎంగిల్ చేసింది దేవుడి ప్రసాదంతో సమానం. సో నేను తాగను, వాడను.
ఆయనతో ఫోటో తీసుకోవడం అనేది ఒక కళ, ఆయనే పిలిచి ఫోటో ఇవ్వడం అనేది స్పెషల్ ఎక్స్పీరియన్స్. దాని గురించి
తీయండి అమ్మాయితో ఫోటో అంటే నాకు ఏం ప్రాసెస్ అవ్వట్లేదు. నాకు చాలా గుండె ఆగిపోయిందండి నిజంగా. He is a great soul. He knows ఆయన ఎవరు ప్రేమిస్తారు, ఆయన కోసం ఎవరు పడిగాపులు పడుతున్నారు, ఎవరికి ఆయన అంటే రియల్ ప్రాణం పెడుతున్నారు ఆయనకి తెలిసిపోతుంది. మధ్యలో ఈ మీడియా పిఆర్లు, ఈ కోఆర్డినేటర్లు మీకు అవసరం లేదు.
అంటే ఒక ఎమోషన్ని ఇంటి దాకా తీసుకెళ్ళడం వేరు, ఆ మనిషి మిమ్మల్ని గుర్తుపెట్టుకొని సినిమాలో చేసింది ఒక చిన్న పార్ట్, కానీ గుర్తుంచుకొని చాలా బాగా చేసావని అప్రిషియేషన్ ఇస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
చాలా చిన్న పాత్ర, కానీ అది ఆయన చిన్నగా తీసుకోలేదు. షూటింగ్ అప్పుడు కూడా he used to talk to me, give me suggestions. Bheemla Nayak scene నాకు రిఫరెన్స్ ఇచ్చారు. మీరు ఇంటికి వెళ్ళి అది ప్లే చేయండి, ఆ అమ్మాయి అన్నా అని కాళ్ళు పట్టుకుని ఏడ్చినప్పుడు ఇక్కడ నరాలు వస్తాయి కదా, అది రిఫరెన్స్ ఇచ్చి నేను ఈరోజు నా ఫ్రెండ్స్ అందరూ అమెరికాలో ఉన్న నా కజిన్స్ అందరూ ఇరగదీసావు నివిత భలే చేసావు అంటుంటే అలాగ నన్ను గైడ్ చేసింది ఆయనే. క్రిష్ గారు ఎమోషన్ చెప్పారు, వెళ్ళిపోయారు. కానీ కళ్యాణ్ గారు నన్ను మమ్మల్ని అందరినీ టెంట్కి పిలిచి అంత ప్రిపేర్ చేసి ప్రాక్టీస్ చేయించి, చిన్న చిన్న రోల్స్ అని ఆయనకి తెలుసు, కానీ ప్రతి చిన్న విషయాన్ని పట్టించుకునే వాళ్ళే కదా గొప్పవాళ్ళు.
నివిద అనగనగాతో నివిద కొంతమందికి తెలిసింది, ఇప్పుడు కోట్ల మందికి తెలుస్తుంది Nivita. సో ఆ experience
It's a bonus అండి. ఆయన ఇంటి ముందు నా బర్త్డేకి ఒక స్వీట్ బాక్స్ పట్టుకెళ్ళి కూడా నుంచున్నాను, కుదరకపోతే సెక్యూరిటీకి ఇచ్చి వచ్చేసాను. అందరం ప్రయత్నం చేస్తాం, దేవుడు చూస్తాడు, ఆయన కూడా చూస్తారు ఎక్కడి నుంచో.
thank you so much and all the very best. So చూశారు కదా, నివేద అనగనగాలో ఒక మంచి క్యారెక్టర్ చేసి అందరికీ చాలా మందికి గుర్తుండిపోయే పాత్ర చేసింది. కానీ పవర్ స్టార్ నోటి వంట నివేద పేరు రావడం, ఆయనే స్వయంగా పిలిచి అతనికి ఆమెకు ఫోటో ఇవ్వడం అనేది నిజంగా ఒక మెమరబుల్ మూమెంట్ అని ఆవిడ చెప్తున్నారు. ఇది నివేదాతో చిన్న చిట్ చాట్. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో రాని, Politikos Vinodam, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.